మీతో మాట చెప్పుకుంటే వీడియో తీస్తే చెప్తుంటే వీళ్ళు చెట్టు కనిపెడితే చాలు అమాంతం గుచ్చి కోసేస్తున్నారు వీళ్ళు. పైన అయితే ఉన్నాయన్నమాట, పై కొమ్మల్లో పండ్లు, కానీ అందటం లేదు కొమ్మ, అందుకని కొయ్యలేకపోతున్నాము. కానీ మీకైతే చూపిస్తున్నాము. పాల పండ్లు కాడే ఎంత పెద్ద చెట్టు ఉన్నదో మీరే చూడండి. Hi friends, welcome to MG vlog videos. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా నాకు వెనకాల కొండ ప్రదేశానికి అయితే వచ్చినాము. ఈ రోజు మీకు కొండ పాల పండ్లు ఎలా ఉంటాయనేది మీకైతే చూపించబోతున్నాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం పాల పండ్ల దగ్గరికి అయితే పోవాలంటే ఇప్పుడు ఈ రూట్లో అంటే ఈ దావలోకి అయితే పోవాలి. పోయేటప్పుడు మేము ఎలా నడిచిపోతాం, రేవల్లో మామూలు సదరం చోటు అయితే పోతా ఉంటాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే పాల పండ్ల దగ్గరికి అయితే పోతా ఉన్నాం అనమాట. చూడండి ఎలా ఉన్నాయి రేవులు, భయంకరంగా ఉన్నాయి కదా రేవులు. ఇప్పుడు ఈ రేవులో నడిచిపోయి అయితే మేము పాల చెట్ల దగ్గర కాడ పోతాము. అక్కడ పోనాక ఆ చెట్టు ఎలా ఉంటుందో, పండ్లు ఎలా ఉంటుంది అనేది మీకు అయితే చూపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. దారిలో పోతా ఉంటే ఎలా ఉన్నదంటే ఒక భయంగాను ఒక టెన్షన్ గాను ఉన్నదనమాట. ఎందువలనంటవా, రేవులు అయితే ఇలాగ రేవులు రేవులు కూడా అనమాట. పాముల కాడ జాగ్రత్త చూసుకుని పోవాలి. ఇంకపోతే అడవి పందులు ఉంటాయి. పోతా ఉన్నాము. పోయే దారిలో అయితే చూడండి, ఇందాకలా రేవుల్లో వచ్చినాం కదా, ఇప్పుడైతే చూడండి అలస్తరగా అయిపోయింది. ఇప్పుడైతే మేము కొండ దగ్గరలో అయితే ఉన్నాము. అంటే అక్కడే ఉన్నదన్నమాట కొండ. ఈ చూపులో అయితే ఇంకా పెద్ద కొండ ఉన్నది. కొండ కింద అయితే చూడండి, ఇందాకైతే గొంతులో వచ్చినాం కదా, ఇప్పుడైతే సదరం చోట్ల అయితే వచ్చేసినాము. కొండ పాల పండ్ల కోసం అయితే ఎంత దూరం అయితే వచ్చినాం చూడండి ఫ్రెండ్స్. కానీ పాల పండ్లు ఎలా ఉంటాయంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాటి కోసం అయితే మేము వచ్చినాము. ఈడ పాల చెట్టు చూస్తున్నారు అనమాట, ఉండాయా లేవని చూస్తున్నారు. ఇదే పాల చెట్టు అనమాట ఇది. ఆ చెట్టులో చూస్తున్నారు, ఉన్నాయా లేవని చూస్తున్నారు అనమాట. ప్రస్తుతానికి అయితే దోరగా కోసినారు. ఇంకా లోపలికి పాంగ పాంగ అయితే మనకి పండ్లున్న దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. చూడండి ఎలా ఉన్నదో పాల పండు. ఇక్కడైతే పాల చెట్లు ఉన్నాయి చూడండి. అంటే పాల చెట్లు ఉండే ఏరియాలోకి అయితే వచ్చేసినాము. వావ్, ఏమున్నాయి ఇక్కడ పండ్లు, చిన్నగా లేవు పండ్లు, అమ్ముడమ్ముడమ్ముడు కాసేస్తున్నాయి పండ్లు. చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి. ఇలా ఉంటాయి పాల పండ్లు అయితే, ఇలా ఉన్నాయన్నమాట పాల పండ్లు. చూడండి ఎలా ఉన్నాయో. ఈ ఆకుల సాటు ఎక్కువగా ఉంటాయి. ఈ వారగడ ఉన్నాయి అన్నమాట పండ్లు. చిన్న చెట్టు అయినా కూడా సరే చూడండి ఏ విధంగా కాసేస్తున్నాయో పండ్లు. ఈ విధంగా ఉంటాయి పాల పండ్లు. అందులో కొండలకైతే వచ్చేస్తున్నాము. కొండ కింద జరికినైతే పండ్లు కోస్తున్నాం అనమాట. మితమైన చెట్లు అయినా కూడా చూడండి ఏ విధంగా అయితే పండ్లు అయితే ఉన్నాయో.
చెట్టు వాల్చుకుని మనం కోసుకోవచ్చు. పెద్ద పండ్లు కదా. ఇంకొకరు అయితే చిన్న సైజులో ఉంటాయి. ఈ ఇసురు మీద ఉన్నాయంటే అంత మాత్రం చాలు. ఇప్పుడైతే ఈ పండ్లు అయితే కోసుకుందాము. అమ్మా, పాల పండ్ల కోసం మనము కొండ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఎలా ఉన్నా చూడండి. కొయ్యక ముందే తినేస్తున్నాను నేనైతే. టేస్ట్ అదిరిపోతుంది, సూపర్. మనం తినే కొంది ఇవి అంటే మన బొబ్బులకి కనుకుంటుంది అనమాట. ఇవి నవ్వులే కొంది సూపర్ టేస్టీ. మా ఓలుగాడు వచ్చేసినారు అందరూ. ఈ పాల పండ్ల కోసం అయితే ఎంతమంది వచ్చినాం చూడండి. కొండలకి, కొండ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఆ పండ్లు కాసే సీజనే మనం అది పనిగా కనిపెట్టుకుని కోసుకుని ఒక్క రోజైనా కోసుకుని తినాలి. లేకపోతే ఆ పండ్లు విలువ ఎట్లా ఉంటుందంటే ఇవి చూసేదానికి తినేదానికి ఎంత బాగుంటుందో తెలుసా. అందుకని మేమైతే మిస్ అయితే చేయకుండా అయితే ప్రతి సంవత్సరం ఏవే పండ్లు కాస్తాయో అవి మేము కనిపెట్టుకుని మరీ వచ్చి మరీ తింటాం కోసుకుని. ఇప్పుడు మేమైతే మీకు కూడా చూపిస్తున్నాము ఎలా ఉంటాయి అనేసి పండ్లు. చిన్న చెట్టు అయినా కూడా పర్వాలేదు చూడు,
చిన్న చెట్టు అయినా కూడా తీసి తిమ్మిరేస్తుంది.
చెట్టు అంతా పండ్లు కాసేస్తున్నాయి. సరే ఎవరు ఎక్కువ కోసుకుంటారు, నీకా నాకని కోసుకున్నారు. చెట్టు ఒక వాళ్ళు నిండిపోతున్నారు జనాలంతా. అప్పుడే చూడు ఎన్ని కోసేసినా నేను. చూడండి, ఒక రెండు సేపులోనే మీతో మాట్లాడుతూనే ఎన్ని పండ్లు అయితే కోసేసినాను చూడండి.
చిన్న చెట్టు అయినా కూడా బాగున్నది,
మచ్చతంగా ఉన్నాయి పండ్లు. ఆకులు సాటి ఎక్కువ ఉంటాయి, కనిపెట్టి మరి కోసుకుంటా ఉండాలి. పసుపుగా ఉంటాయి కాయలు అయితే ఇలాగా పచ్చ కలర్లోనే ఉంటాయి కాయలు. వీళ్ళు ఈ చెట్టు మళ్ళీ వేసినారు కాబట్టి మనం ఆ చెట్టుకు దగ్గరకైతే పోదాం. ఓలే కోసేసినారు చెట్టు పండ్లు. నీకా నాకా నీకా నాకని కోసేసినారు. ఎలా ఉన్నా చూడండి ఆకు సాటి పండ్లు.
ఇంకా కూడా చిన్న చెట్టు అయినా కూడా చూడు పెట్టుకో.
ఎట్లా చూడు పండ్ల. మా వెంకటేష్ అయితే మిషన్ ఆడినట్టుగా ఆడేస్తుంది చెయ్యి కొయ్యటమా. నాకన్నా ఎక్కువ కోసేద్దాం అనేసి నేను కూడా కోస్తా ఉన్నాను ఫాస్ట్గా. ఇలా కోస్తున్నారు, నీకా నాకంతా కోసుకుంటున్నారు పండ్లు. అంటే ఈ కొండ ప్రదేశంలోకి రావడం అంటే ఒకరోజు పండ్లు ఆపుకునే వచ్చి కోసుకుంటాము. కానీ ఇంకెప్పుడు వస్తాము అనేసి వాళ్ళు నీకా నాకంటూ కోసుకుంటా ఉన్నారనమాట.
ఇలా కాయ అన్నమాట. ఇది కాయ కోసి ఇలా చూడండి పాలు ఎలాగొచ్చేస్తున్నాయో. కాయలకి ఇలా పాలు వచ్చేస్తాయి ఎక్కువగా. పండుకైతే అంతకు రాదు, ఎందుకంటే మాగిపోనాకైతే పాలు అయితే అంతకు రావు. ఇట్లా గింజలు ఉంటాయి. గింజలు ఎలా ఉన్నాయో చూడండి, ఎలా ఉంటాయి గింజలు. వాటిని మనం ఊసేసుకునేయాలన్నమాట. ఇంకెదురుగానే తింటున్నాను. ఎలా ఉంది ఒకసారి చూసేదానికి ఒక్కొక్కసారి యాప పండులాగా ఉన్నాయి కదా, కానీ యాప పండ్లు అయితే కాదు, పాల పండ్లు. అందులో కొండ పాల పండ్లు అయితే ఇంకా పెద్దగా, కొండ పాల పండ్లు కాబట్టి ఒకరు పెద్దగా కనిపిస్తున్నాయి. మామూలుగా మన అడవులు అయితే అంతగా ఉండవు. ఒకరు ఉన్న చోట్ల అయితే ఇంత ఇసురుగా ఉండవు పండ్లు, ఒకరు మిత్తంగా చిన్న సైజులో ఉంటాయి. ఈ రూట్ని అయితే వచ్చినాం. ఎట్నా చూడండి రేవులు, కానీ బాట ఏర్పడిపోన్నది కదా, ఎందుకంటే మామూలుగా వచ్చే దారి కాబట్టి బాట ఏర్పడిపోన్నది. ఇదైతే ఇంకా ఒక విసురుగా ఉంది పండు. ఇంకొక చెట్టు దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి పైన అయితే ఆ కొమ్మలకి ఎలా ఉన్నాయో. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉన్నాయి కొమ్మలకైతే. పాల పండ్ల సీజన్ కాబట్టి ఇవి ఎక్కువగానే పెద్ద సైజులో ఉన్నాయి. అమ్మ ఇంతలా పెద్ద పండు అంటే పాల పండు నమ్ముతారా? నమ్మరు. పెద్ద పండు. కొమ్మంచుకుంటే పండ్లు ఉన్నాయి. కొమ్మంచు చూడండి ఎలా ఉన్నదో కొమ్మ ఒకసారి. ఈ కొమ్మలు అయితే ఎలా ఉన్నాయి పండ్లు, బా చెట్టు నిండా ఉన్నాయి పండ్లు, అమ్ముడమ్ముడు ఉన్నాయి. పాల పండ్ల సీజన్ ఏమి, అందులో కొండ పండ్లు కదా ఇవి, బాగున్నాయి పండ్లు. ఏడున్నాయి కుపాకరి చెట్టుకా అంది అంత కోస్తున్నాను ఎక్కడైతే.
ఇప్పుడు ఫుల్ వాసన ఆడ ఇల్లు కూడా రాకుండా
అది
పట్టుకుంటే ఊడేసింది.
కోసుకోవద్దు, అది అందుకోవాలి. దానికి ఆ కొమ్మకున్న పండు ఇదిరా కొయ్యండ్ర, పొడుగ్గుండే వాళ్ళని కొయ్యండ్ర.
నాకు పైకి వెళ్ళినాయి, నాకు వద్దు, నాకు వద్దు.
ఏమే చిన్న పండ్లు అయితే ఏ పండ్లు అయితే కొన్ని కొన్ని పెద్ద పండ్లు ఉన్నాయి.
చిన్న పండు అందట్లేదు, నాకు అందరూ అవి
ఇవి ఎలాగ అందుకోయాలంటే కష్టంగా ఉన్నది. అమ్మా చేయి నొప్పి వచ్చేసింది నాకైతే. ఇలాగైతే కిందనైతే మరతో కొయ్యొచ్చు. చూడండి ఎట్టుందో ఒకసారి, ఇలా కోసుకోవచ్చు పండ్లు.
కింద ఉండేటివి కోసుకునేది బెటర్గా ఉంది, ఎందుకంటారా చేయి నొప్పి వచ్చేస్తున్నది. చూడండి ఆకు సాటనే ఉంది, అమ్మ అలసిపోను ఆ కొమ్మలు పెట్టుకుని కోసి. పెద్ద పండ్లు కాదు, ఎంత సైజు ఉన్నాయి చూడు పండ్లు, బాగున్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. అక్కడైతే పాల చెట్టు ఉన్నది, చూద్దాము. అయ్యో కొంచెం పండ్లు అయితే లేవు ఇక్కడైతే. వావ్ చూడండి ఎన్ని పండ్లు అయితే ఉన్నాయి, పాల పండ్లు. చెట్టు ఆకుల కన్నా పండ్లు ఎక్కువ తలుస్తున్నాయి కదా పండ్లు, పాల పండ్లు. అయ్యో ఇక్కడైతే కొంచెం లేవు, అందుకే పాల పండ్లు వచ్చుంటాయి పదరండి అనింది నేను. చూడండి ఎలాగున్నాయో చెట్టు కొమ్మంతా ఆకు ఆకు సందనైతే పండ్లు ఉన్నాయి కదా. అయ్యో ఏడైతే కొంచెం పండ్లు అయితే లేవు, ఇవైతే కోసేసుకుందాము. బాగా కాసేస్తున్నాయి ఈ చెట్టు, అన్నిటికన్నా బాగా కాసేస్తుంది ఈ చెట్టు. అమ్మా ఇలా కాసిండాలి అంటే మంచి సీజన్లో వచ్చినాం కాబట్టి చెట్టుకు తగ్గ పండ్లు ఉన్నాయన్నమాట. ఈ సీజన్ అయిపోయినాక వచ్చినామనుకో ఒక్క పండు కాడ ఉండవు, అన్నీ రాలిపో ఉంటాయి అన్నమాట. ఏమున్నాయి నాయన పండ్లు, కిందనే ఉన్నాయి కదా చూడు, ఎట్టున్నా చూడు, కిందనే ఉన్నాయి పండ్లు.
ఉమ్.
కోసేదానికి బాగున్నది. పైన పోయి అల్లాడేదానికన్నా చెట్టు పెద్ద చెట్టు కదా, పైన పోయి కోసేదానికి అల్లాడేదానికంటే కిందనే కోసేదానికి ఎంత బాగుంది.
ఉమ్.
పెద్ద పండ్లు,
అందుకే కదా కొండ ఏరియాకి వచ్చినాం మనం.
కొండ పండ్లు, కొండ పాల పండ్లు ఏమున్నాయంటే సూపర్గా ఉన్నాయి.
యాండా ఆపేసిన ఆ చెట్లు దాంట్లో ఉన్నట్టు అన్నిటిని.
కొయ్యాలి,
దాంట్లో కదా ఫుల్గా ఉన్నట్టు కొండ.
దాన్ని అక్కడ కోసేద్దాం. ఏడుంటే ఏముంది, అన్ని కోసేసే పని. ఓ my వచ్చేసినాడు, మేము కనుక్కునేసినా అందుకు వచ్చేసినాడు అంతే.
ఏడున్న
ఇంక నాకు దొరకని రైతు కోసేస్తారు. ఇలా కనిపెడితే చాలు. ఓ ఇంకా ఈ అమ్మ కష్టపడి కనిపెడితే వీళ్ళు కోసి వస్తున్నారు నా పండ్లు అని కొట్ట నాకా నీకనుకో. ఇంక నేను లాభం రెండు చేతులు కోసేయాలి. ఎవరు నేను చెట్టులకి మగ్గ కోసేస్తున్నారు వీళ్ళు. నేను మీకు ఎలా ఉన్నారు చూడండి ఒకసారి మీరు.
చూడండి,
మీతో మాటలు చెప్పుకుంటే వీడియో తీస్తే చెప్తుంటే వీళ్ళు చెట్టు కనిపెడితే చాలు అమాంత గుచ్చి కోసేస్తున్నారు వీళ్ళు. ఏం పడుతున్నారు చూడు. ఓలు కోసేటప్పుడు మనం కూడా ఫస్ట్ కోసుకునేయాలి. ఇంకెప్పుడు కోస్తామో అనేసి అంటే ఇంకా ఏ సీజన్ వస్తే ఇంక తిరిగి ఇదే సీజన్కి వస్తాయి అనమాట. అప్పుడు దాకా మనకు పాల పండ్లు కావాలంటే దొరకవు. దొరికేటప్పుడే మనం వాటిని కోసుకుని మరీ తినేయాలి. ఇంకా అక్కడ ఎట్ట అన్నాడా,
వస్తున్నాడు.
వెనకాల వస్తున్నాడంట.
పెద్ద పండ్లు.
పెద్ద పండ్లు, కొండ పండ్లు అంటే అలాగే ఉంటాయి, కొండల్లో కాసే పండ్లు కదా, పెద్ద పండ్లు అన్నమాట. నా బాక్స్ నిండిపోవాలమ్మా, నా బాక్స్ నిండిపోవాలి. ఇది ఏడ పోని వచ్చి వేస్తున్నాడు మా తమ్ముడైతే. మరి నాకు పై పోటీ మీద కోసేస్తున్నాడు. నేను కూడా కోసేయాలి కావన, రెండు చేతులతో కోసేయాలి. కోసేస్తున్నాడు. పైన అయితే ఉన్నాయన్నమాట పై కొమ్మల్లో పండ్లు, కానీ అందటం లేదు కొమ్మ, అందుకని కొయ్యలేకపోతున్నాము. కానీ మీకైతే చూపిస్తున్నాము. పాల పండ్లు కాడే ఎంత పెద్ద చెట్టు ఉన్నదో మీరే చూడండి. అంత పెద్ద చెట్లో కాడ పైకున్న పండ్లు, కానీ అందకైతే కొయ్యలేకపోతున్నాము. ఇంకొక చెట్టు దగ్గరికి అయితే పోతున్నాం అందక. మేమైతే తిరిగి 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 అయితే ఇప్పుడైతే ఎన్ని పండ్లు అయితే కోసినాం చూడండి. నేను ఒక్కదాని అయితే క్యారీకి అయితే కోసినాము. మా వాళ్ళు అయితే చూడండి కవర్లు కాడ కోసేస్తున్నాడు. ఈ మాత అయితే మేము కష్టపడి కొండ పాల పండ్లు అయితే తిరిగి తిరిగి మరి అయితే కోసేసుకున్నాము. చూస్తున్నారు కదా ఆ చెట్టు ఎలా ఉన్నది, పండ్లు ఎలా ఉన్నాయైతే మీకైతే చూపించినాను. పండ్లు అయితే ఇలాగే ఉంటాయి, పసుపు కలర్లో ఉంటాయి, కాయలు అయితే పచ్చగా ఉంటాయి అన్నమాట. కానీ పండు తింటే మాత్రం సూపర్ టేస్ట్, ఎలా ఉందంటే తిందామా అనిపిస్తుంది, అలా ఉన్నాయన్నమాట. కానీ ఈ పండుకు మాత్రం ఒకే గింజ ఉంటుంది. ఈ పండుకు మాత్రం ఒకే గింజ ఉంటాయి, ఇలా ఉంటాయి అన్నమాట పాల పండ్లు అనేది. కష్టపడి అయితే మేము కొండ ప్రాంతంలోకి వచ్చి అయితే మేమైతే పాల పండ్లు అయితే కోసుకుని అయితే తింటున్నాము. తెలవకుండా వాళ్ళైతే ఈ వీడియోని అయితే చూసి మీకు దగ్గరలో చోటలో ఉంటే మాత్రం పాల పండ్లు అయితే కోసుకుని తిన. పండ్లు మాత్రం చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. కానీ మనం తినేటప్పుడు అయితే కొన్ని బొబ్బులకి ఎలాగ అతుక్కుంటుంది అలాగ అతుక్కుంటాయి అన్నమాట. అంటే గమ్ము కనుక అతుక్కుంటాయి. అది మామూలుగా ఏం కాదు, తినేసి మనం తింటే మన టేస్ట్ సూపర్గా ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. Bye friends, bye.